ధర లేక ఇబ్బంది పడతా ఉన్న పొగాకు రైతులను వారికి సంఘీభావంగా పొదిలిపో పొదిలి పొదిలికి నేను పోయిన పొగాకు రైతు హైగ్రేడు గత సంవత్సరం మూడు వందల అరవై రూపాయలుంటే ఏకంగా రెండు వందల ఇరవై రూపాయలకు పడిపోయింది లో గ్రేడ్ గత ఏడాది అంటే నేను సంవత్సరం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఉండగా రెండు వందల నలభై ఉంటే లోగ్రే లో గ్రేడ్ అది నూట అరవైకి పడిపోయింది కొనే నాతుడు లేడు పడిపోవడం ఒక ఎత్తు కొనే నాతుడు లేడు బర్లీ నేరుడు సంవత్సరం అంటే మా ప్రభుత్వ హయాంలో నూట ఎనభై రూపాయలు పైచిలుకుంటే అరవై రూపాయలు తొంభై రూపాయలకు పడిపోయింది పరిస్థితులు ఇలాంటి పరిస్థితుల మధ్య ఆ రైతులు తల్లడిల్లిపోతూ ఉంటే పరామర్శించేవాడు లేడు వారికి సంఘీభావం తెలుపుతూ ఆ కార్యక్రమానికి నేను అటెండ్ అయితే నలభై యాభై వేల మంది రైతులు సంఘీభావం తెలుపు సంఘీభావంగా వచ్చినారు వారి సమస్యకు తోడుగా నేను నేను వచ్చినందుకు వారు కూడా సంఘీభావంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య తీసుకొచ్చేదాని కోసం వారు పడతా ఉన్న బాధను చూపడం కోసం నలభై యాభై వేల మంది ఏకంగా కార్యక్రమంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు నలభై మందితో ఆ నలభై మందికి ఒక మళ్ళీ సెక్యూరిటీ రెండు వందల మంది పోలీసులు తో వీళ్ళ మీద రాళ్ళు వేపించి దీనిని డైవర్ట్ టాపిక్ డైవర్ట్ చేయడానికి కోసం చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తారు అక్కడికి రైతులు ఇంకా సంయమనంతో వ్యవహరించారు రైతులు అక్కడికి కూడా సంయమనంతో వ్యవహరించి ఎటువంటి ప్రతిచర్యకు దిగల అయినా నేను అడుగుతా ఉన్నా ఈ యాభై వేల మంది ఆ నలభై మంది మీద పడి వాళ్ళ బతికే వాళ్ళని నిజంగానే వీళ్ళకి ప్రతిచర్యకు దిగింటే వీళ్ళు సమయనం పాటించినారు కాబట్టి ఎటువంటి ఆడ ఎటువంటి చర్య జరగల అయినా ఆ తర్వాత మొత్తం మూడు కేసులు పెట్టినారు పొగాకు రైతులకు సంఘీభావం తెలపడానికి జగన్ పోతే మూడు కేసులు పదహైదు మంది రైతులను పదహైదు మంది రైతులను అరెస్ట్ చేసి జైలు పంపినారు పదహైదు మంది రైతులను అరెస్ట్ చేసినారు నేను అడుగుతాను అయితే చంద్రబాబు నాయుడు మేము రైతులకు అండగా నిలబడితే నీకు వచ్చిన నష్టం ఏమిటి అని అడుగుతా ఉన్నా నువ్వు నువ్వు నీ ప్రభుత్వంగా నువ్వు ఏమిటి నీ ప్రభుత్వంగా నువ్వు చేయాల్సింది చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది అని అడుగుతా ఉన్నా ఆయన చేయాల్సింది చెయ్యడు ఎవరైనా ప్రశ్నిస్తే తిరిగి వారి మీద కేసులు పెట్టడం అరెస్టులు చేయడం సేడిస్టిక్గా వ్యవహరించడం ఇది చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న సేడిజం గత ఏడాది పోలీసులు వేదం వేధింపులకు గురై ఆత్మహత్య చేసుకున్న మా పార్టీ నాయకుడు కుటుంబాన్ని పరామర్శించేందుకు జూన్ పద్దెనిమిదో తారీఖున పల్నాడు జిల్లా సత్తనపల్లి నియోజకవర్గంలోకి రెంటపాల గ్రామానికి నేను వెళ్ళా ఆ ప్రోగ్రాంకు చంద్రబాబు నాయుడు గారు చేసిన రభస అంతా ఇంత కాదు నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు చంద్రబాబు నాయుడు గారు చూసినప్పుడు ఆయన ఆలోచన చేసి చూసినప్పుడు నా నా కార్యక్రమానికి ఎవరిని రాకుండా అడ్డుకునే ప్రయత్నం ఆశ్చర్యం అనిపించింది వస్తే ఈయనకి బాధ ఏమిటి అని ఈయన కార్యక్రమాలకు మనుషులు ఎవరు రాకపోతే అది ఆయన బాధ ఎందుకు మనుషులు ఆయన కార్యక్రమానికి రావడం లేదంటే దానికి కారణం ఆయన చేసిన మంచి ఏది లేదు కాబట్టి దాన్ని సరిదిద్దుకోకుండా ఆయనకు వ్యతిరేకత చూపిస్తూ ఆయన మీద వ్యతిరేకత కనిపిస్తూ వేల మంది ఇటువైపున కార్యక్రమాలకు అటెండ్ అవుతా అంటే ఈయనకేం బాధ అని అడుగుతా ఉన్నా నా కార్యక్రమానికి ఎవరిని రానికుండా అడ్డుకోవడం నాయకులకు కార్యకర్తలకు నోటీసులు ఇచ్చి బెదిరించడం పోలీస్ స్టేషన్లలోనే ఇళ్లల్లోనే నిర్బంధించేట్టుగా చెక్ పోస్టులు పెట్టడం లాఠీ ఛార్జీలు చేయించడం సత్తెనపల్లి పొద్దున్నే టౌన్లో లాఠీ చార్జ్ పొద్దున్నే భయం పెట్టేందుకు నేను రాక మునిపోయా కార్యక్రమానికి పోలీసులు భద్రత కల్పించాల్సింది పోయి పోలీసులు నాకు భద్రత కల్పించడం కోసం లేరు అక్కడ పోలీసులు నా కార్యక్రమానికి ఎవరు రాకుండా చూసుకునే కోసం పోలీసులు పెట్టినారు ఆశ్చర్యం కలిగించే విషయం తర్వాత ఐదు కేసులు నమోదు చేశారు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కు పంపారు సినిమా డైలాగులు సినిమా డైలాగులను పోస్టర్లుగా పెట్టినందుకు ఎందుకు జరుగుతూ ఉన్నా నీకు అంత కష్టంగా ఉంటే సెన్సార్ బోర్డులు దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలా డైలాగులు తీసేయండి ఇంకా బాలకృష్ణ సినిమాలు ఆ పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే ఇంకా పెద్ద పెద్ద డైలాగులు కనిపిస్తాయి నాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ ప్రెస్ మీటు ముందు స్టేర్ నాకు చూపించినట్టు కొన్ని డైలాగులు ఆ సినిమా డైలాగులు వాళ్ళని ఆయన వాళ్ళ సినిమా డైలాగులు చూస్తే ఇంకా దారుణమైన డైలాగులు నీకు డైలాగులు నచ్చకపోతే సెన్సార్లు తీసేయండి సెన్సార్ బోర్డు ఎందుకు సెన్సార్ బోర్డు ఎందుకు పర్మిషన్ సెన్సార్ బోర్డు ఉండేది ఎందుకు అంతేగాని ఆ సినిమా డైలాగులు సినిమా వచ్చిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా డైలాగులు ఆ సినిమాలో మంచి పాటలు ఉంటాయి ఆ మంచి పాటలు అవన్నీ నేచురల్గా ప్రసిద్ధి చెందుతాయి ఆ సినిమాలో మంచి పాట ఏదైనా ఉంటే మంచి పాట పాడినా తప్పే అంటావు ఆ సినిమాలో ఏదైనా మంచి డైలాగులు ఏదైనా వీళ్ళకి నచ్చితే ఆ నచ్చిన డైలాగులు వీళ్ళు పోస్టర్లుగా పెట్టినా తప్పే వీళ్ళు మాట్లాడినా తప్పే వాళ్ళు చేసిన యాక్షన్లు వీళ్ళు చేసినా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే ఎందుకు మరి సినిమాలు ఎందుకు తీస్తున్నారు స్వామి మీరు ఆపేసేయండి మూసేయండి ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అన్నది నిజంగా ఆలోచన చేసుకోవాలి మనం అంతా ఇలాగొచ్చే నష్టపోయింది అలాగే సినిమా డైలాగులు రాసుకుంటే రాసుకున్నాడు పాట పాడితే పాడితే పాడినాడు డైలాగులు కొడితే కొడితే కొట్టినాడు ఇలాగొచ్చే నష్టమేంది ఏంటన్నా నేను గుమ్మడికాయలు దొంగ భుజాలు తడుముకున్నట్టుగా ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళు ఏమన్నా కానీ నిన్నే అన్నట్టుగా నువ్వెందుకు బాధపడతా ఉండవు నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు సినిమా డైలాగులను పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కి పంపించినారు నూట ముప్పై మందికి నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు చంద్రబాబు గారి పేరు ఎవరు చెప్తే వారిలో ఒక్కొక్కరిని పిలిపించుకోవడం రోజంతా కూర్చోబెట్టుకోవడం వేధించడం ఛార్జ్ షీట్లు గమనిస్తే అండ్ అదర్స్ అని చెప్పి ఖాళీగా వదిలిపెడతారు అంటే వాళ్ళకు నచ్చిన ఇన్స్టాల్మెంట్ బేసిస్ కింద ఎప్పుడు అప్పుడు ఇరికిచ్చేదానికోసం స్థానిక ఎలక్షన్ ఎలక్షన్లు కానీ ఇంకొక ఎలక్షన్లు కానీ వచ్చినప్పుడు వీళ్ళ అదర్శలు అందరినీ కూడా జాయిన్ చేపి చేసేస్తారు వీళ్ళందరినీ ఎలక్షన్ల ముందు ఎత్తడం ఎందుకింత కుట్రలు చేస్తూ ఉన్నారు ప్రజాస్వామ్యంలో మంచి చేసి ప్రజల మనసులను గెలుచుకొని పాలన చేయాలి అది సత్తా అలా చేసిన నువ్వు ఇలా అను అలా చేసిన నువ్వు ఇలా అను అది సత్తా అంతే తప్ప నువ్వు అన్యాయమైన పాలన చేస్తూ ఎవడైనా ప్రశ్నిస్తే ఆడిట్టన్నాడు వీళ్ళిట్టన్నాడు వాళ్ళు అట్ట మాట్లాడారు ఇట్ట మాట్లాడాడు అని చెప్పి తోసేయడం స్టేషన్లో పెట్టడం ఏమిటి చివరికి పోలీసులు దారుణాలు నిజంగా ఏ స్థాయి ఏ స్థాయిలో వెళ్ళిపోయినాయంటే చివరికి పోలీసుల దారుణాలకు తన కొడుకును కోల్పోయిన వ్యక్తి పోలీస్ అట్రాసిటీస్ వల్ల తన కొడుకు చనిపోతే ఆ చనిపోయిన ఆయన మా లీడరు ఉప సర్పంచ్ వాళ్ళింటికి నేను పోయినా ఆ పెద్ద ఆయన్ను పరామర్శించేందుకు ఎంతటి దారుణం అంటే పోలీస్ అట్రాసిటీస్ వల్ల చనిపోయిన వ్యక్తిని బెట్టింగ్ కేసులో చనిపోయినారని బెట్టింగ్ బ్యాచ్లో పెట్టేసినారు అంటే ఉపసర్పంచ్ బెట్టింగ్ అంట ఏమన్నా పద్ధతి దొంగ కేసులు పెట్టడంలో కూడా నిజంగా చంద్రబాబు నాయుడు ఇంత మానవత్వం మర్చిపోయి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తానే మాట్లాడుతూ ఉన్నాడు ఈ మాటలన్నీ కూడా మరో ఉదాహరణ ధరలు లేక తీవ్ర కష్టాల్లో మామిడి రైతులుంటే తీవ్రమైన కష్టాల్లో మామిడి రైతులుంటే మామిడి రైతులకు సంఘీభావంగా జూలై తొమ్మిదో తారీఖున చిత్తూరు జిల్లా బంగారుపాలెం నేను వెళ్ళా ఇదే మామిడి రైతుల పరిస్థితి గత సంవత్సరం వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు గత సంవత్సరం మామిడి తోటాపురి మామిడి తోటాపురి మామిడి గత సంవత్సరం ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు కేజీ ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితి ఏమిటి అని అంటే రెండున్నర మూడు రూపాయలకు పడిపోయిన పరిస్థితులు రెండు రూపాయలకే నీకు కేజీ మామిడి దొరుకుతూ ఉంది అని అంటే రైతుల పరిస్థితి ఏమిటి మామూలుగా మే నెల మామూలుగా మే నెల పదో మే నెల పది పదహైదో తారీఖున తెరవవలసిన ఫ్యాక్టరీలు ప్రాసెసింగ్ ఫ్యాక్టరీలను జూన్ రెండో వారం మూడో వారం అయినా కూడా తెరవాల జూన్ రెండో వారం మూడో వారంగా తెలుస్తుంది ఒక నెల ఆలస్యంగా ఆ నెల ఆలస్యంగా తెరవడం వల్ల పంట ఒకేసారి మార్కెట్లోకి వచ్చింది సప్లై ఎక్కువ కావడంతో రేటు పడిపోయింది రేటు పడిపోవడంతో రైతు నష్టపోయినాడు ఇది జరిగిన మాస్తవం తప్ప తప్పిదం ఎవరిది మేడ్ ఎర్ర కాదా ఇది చంద్రబాబు నాయుడు తనకు సంబంధించిన బెనామీలు తనకు సంబంధించిన గల్లా ఫుడ్సు శ్రీని ఫుడ్సు తనకు సంబంధించిన తన బెనామీలకు తన వాళ్లకు తన వాళ్ళకు సంబంధించిన ఫుడ్ ఫ్యాక్టరీలకు మేలు చేసేందుకోసం కదా చేసింది ఇదంతా దళారీల వ్యవస్థ మేలు చేసేందుకు కాదా ఇదంతా చేస్తా ఉన్నది కడుగుతా ఉన్నా ఎంతమంది రైతులకు పన్నెండు రూపాయలు వచ్చిందని అసలు పన్నెండు రూపాయలు అనేది అతి తక్కువ ధర లాస్ట్ ఇయర్ ఇరవై ఐదు ఇరవై తొమ్మిది రూపాయలకు అమ్మితే కర్ణాటకలో పదహారు రూపాయలకు సెంట్రల్ గవర్నమెంట్ కొనుగోలు చేస్తూ ఉందని చెప్పి అక్కడ కేంద్ర మంత్రి లేఖ రాస్తే సెంట్రల్ గవర్నమెంట్ బిల్డింగ్ నెస్ తెలిపితే నువ్వు ఇక్కడ పన్నెండు రూపాయలు అని చెప్పి నువ్వు సిగ్గు లేకుండా చెప్తావు ఆ పన్నెండైనా వచ్చిందా ఇచ్చినావా వచ్చిందా ఎంతమందికి వచ్చిందంటే అది లేదు రెండు లక్షల ఇరవై వేల ఎకరాలు ఆరున్నర లక్షల పంట ఆరున్నర లక్షల టన్నుల పంట డెబ్బై ఆరు వేల కుటుంబాలు చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన అల్లాడిపోయే పరిస్థితి రైతులకు వస్తే సంఘీభావం తెలపడం కోసం నేను అక్కడికి వెళ్తే తప్ప అని అడుగుతూ ఉన్నది నేరమా అని అడుగుతూ ఉన్న చంద్రబాబు నాయుడు బంగారుపాలెం పర్యటనలో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నాయకుల వరకు ఏకంగా రెండు వేల మందికి పైగా నోటీసులు ఇచ్చినారు నా కార్యక్రమం నా పర్యటన అక్కడ ఖరారు అయ్యేసరికి